అయితే గత 3 రోజుల క్రితము మార్దండ విలేజ్ అక్కడ సర్పంచ్ పెద్ద మనుషులు ఏంటంటే నాకు ఫోన్ చేసి చెప్పడం జరిగింది, మీ ఏరియాలో పులులు తిరుగుతున్నాయి, జాగ్రత్త ఉండాలని చెప్పారు. అయినా నేను 3 రోజుల నుంచి కూడా ప్రజలకు చాలా మంది, మరి ఈ రోజు అనుకోకుండా నేను అందరికి చెప్తున్నా, నా ఇంటికి ఈ రోజు చిరుతపులు రావడం జరిగింది. అది ఆశ్చర్యం. నేను 12:30కి చేసి పిట్లం పోయి కొన్ని పనులు ఉన్నాయని వెళ్ళడం జరిగింది. 12:37కు మా మేడం ఫోన్ చేసి ఇంట్లోకి ఏదో దూరిందని చెప్పి వీడియో పెట్టడం జరిగింది. అది చూస్తే చిరుతపులు ఉంది, మీరు బయటకు రావద్దు, జాగ్రత్త ఉండాలని చెప్పడం జరిగింది. అదేవిధంగా మా ఊరు గ్రూప్లో పెట్టడం వల్ల ఊరందరూ వచ్చి దాన్ని ఎంబడి పంపించడం జరిగింది. దయచేసి ప్రజలు కూడా అప్రమత్తం ఉండాలా, మరి ఫారెస్టులు కూడా దీన్ని పట్టించుకుంటే బాగుంటుంది. గతంలో 3 రోజుల నుంచి కూడా ఫోన్ చేస్తే రెస్పాండ్ కావడం లేదు. సరే, ఈరోజు నాదంటే చిన్న సమస్య, రేపు మనుషులను తింటే కూడా ఇబ్బంది కదా. దయచేసి అధికారులు నిర్లక్ష్యం చేయొద్దని నా యొక్క విజ్ఞప్తి. ఇంట్లో మా పాప, మా బాబు, మా మిస్సెస్ ఉండే. నేను 12:30కి వెళ్ళినా 12:37కి ఫోన్ చేయడం జరిగింది. అది అప్పటికే మా ఇంట్లో ఉన్నట్టు నేను చూడలేదు, గేట్ లాక్ చేసి పోయినా 7 మినిట్స్కి ఫోన్ చేయడం జరిగింది. అంతట్లే గ్రామ ప్రజలు వచ్చి దాన్ని తరిమేయడం జరిగింది.
నాది పశువుల షెడ్డు కాడ రాత్రి పోవాలంటే ఇబ్బంది అవుతుంది సార్. మొన్న కోళ్ళాగని తినిపోయినాయి, అంతకుముందు దుడ్డే తిన్నది, కానీ కన్ఫామ్గా ఇది చేయలేము. మొన్న కోళ్ళాగనైతే కన్ఫామ్గా తిన్నదని ఇది చేస్తే వాళ్ళు చాలా వచ్చారు, చూసిపోయినరు. మర్ర మధ్యలో మధ్యలో ఆడాడ కలబడితే ఎక్కువ గవర్నమెంట్ పట్టించుకోలేదు. ఇప్పుడు ఆల్రెడీ ఊళ్ళకే వచ్చిన దాడి నడుస్తుంది సార్. మరొకటి ఏమదంటే మాకు చేనికాడికి పోనికే బాగా ఇబ్బంది అవుతుంది, బుగులు అవుతుంది. మరి మేమైతే రైతులము, పని చేసుకొని బతికేటోళ్ళము. మరి ఎట్లా సార్, మాకు ఏమన్నా ఇది చేస్తే సహకారం చేస్తే బాగుంటుందని. ఒక దుడ్డని తినిపోయింది సార్, ఒక కొల్లాగని తినిపోయింది సార్. నాకు మినిమం అన్న ఒక 60-70 వేలు దాకా అయింది లాస్ట్ సార్. ఇక కట్టిస్తామని అన్నారు, ఇంకా ఏం తెలియదు సార్. ఇక ఆల్రెడీ ఇప్పుడు మర్ర ఇప్పుడు అధికారులు ఒకటి మరొకటి ఇప్పుడు ఉన్న జనాలు బి కాస్కర్ ఎట్లయితే అని మాకు ఏం అర్థమైతే లేదు, భయం అనిపిస్తుంది. చేనికి పోవాలంటే బి అధికారులు జర పట్టించుకోవాలి బాగుంటుందని మనం విజ్ఞప్తి చేస్తుంది.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera TV.